ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 కూడా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీంతో అందరి పిల్లల్ని చదివిస్తాం. పిల్లలు మన ఆస్తి. పిల్లల్ని చదివించకుండా పోవడం నేరం. ఒకరికిచ్చి ఒకరి ద్రోహం చేయడం అన్యాయం కూడా. మూడోది, ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. అందుకే హామీ ఇస్తున్నా, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి కూటమి నిర్ణయం తీసుకున్నాం. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఎక్కడన్నా ఉద్యోగస్తులు కానీ మహిళలు ఎక్కడికి పోవాలన్నా పోయి రావడానికి బేషరతుగా ఏర్పాటు చేస్తాం. ఈ నాలుగే కాదు, నరేంద్ర మోడీ గారు గ్యారంటీలో ఒక విషయం చెప్పారు, అది మహిళల్ని లక్షాధికారులు చేయడం. 3 లక్షల మంది మహిళల్ని లక్షాధికారులు చేస్తానని చెప్పారు. ఆ కార్యక్రమంలో కనీసం మనం అనుకుంటే మన కార్యక్రమం కూడా జోడిస్తే 30-40 లక్షల మందిని 5 సంవత్సరాల్లో లక్షాధికారులు చేసే అవకాశం ఉందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా మోడీ గారి గ్యారంటీలు శాసనసభలో, పార్లమెంట్లో 33% వస్తారు. ఇప్పుడు మగవాళ్ళు ఎక్కువ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళల్లో సగం మంది మా ఆడబిడ్డలే ఉంటారు. అది మా సంకల్పం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. మహిళలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అన్ని రంగాలలో మీరు రాణిస్తారు. నేను డ్వాక్రా సంఘాలు పెట్టాను, బ్రహ్మాండంగా ముందుకు దూసుకుపోతున్నారు. పొదుపు ఉద్యమం నేర్పించాను, నాయకత్వ లక్షణాలు నేర్పించాం. ఈరోజు మీరు చేసే పనులు చూస్తే గర్వకారణంగా ఉంది. మీరు నేర్చుకున్నారు 10 రూపాయలు సంపాదించడం, మీ కుటుంబాన్ని నడిపించే శక్తికి వచ్చారు. ఇంకో పక్క 33% ఉద్యోగాల రిజర్వేషన్లు పెట్టాం, కాలేజ్ సీట్లు పెట్టాం. ఈరోజు ఆడబిడ్డలు బాగా చదువుకొని మంచి ఉద్యోగం వచ్చి రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డల్ని గౌరవించిన విధానం. ఇప్పుడు కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో చేస్తారు. నేను పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఇక్కడ చేస్తామని మీకు హామీ ఇస్తున్నా. నేను అడుగుతున్నా మా యువతని, ఏ తమ్ముళ్ళు ఉద్యోగాలు కావాలన్నా లేదా?
ఉద్యోగాలు కావాలంటే కూటమి రావాలి. విశాఖపట్నంలో ఉద్యోగాలు వచ్చాయా మీకు? డిఎస్సి పెట్టాడా మీకు? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీకు? అందుకే ఒకటి హామీ ఇస్తున్నా, కూటమి వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, పెట్టుబడులు వస్తాయి. మోడీ గారిని చూస్తే పెట్టుబడులు వస్తాయి, ఇక్కడ నన్ను పవన్ కళ్యాణ్ చూస్తే పెట్టుబడులు వస్తాయని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది మా మీదుండే నమ్మకం. అదే సమయంలో నేను ఒకటే హామీ ఇస్తున్నా, తమిళలో 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. యువతని కోరుతున్నా, సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన జెండాలు కట్టుకోండి. ఒక చేత్తో గ్లాసు పట్టుకోండి. ఎవడైనా అడ్డం వస్తే, దాడికొస్తే గ్లాసుకు 10 ఎక్కించండి. కమలం పువ్వుని సైకిల్ మీద పెట్టుకోండి. ఈ మూడు ముందుకు తీసుకుపోతే తిరుగుండదు తమ్ముళ్ళు. ఈ 7 రోజులు మీరు ఆ పని చేయండి. 5 ఏళ్ళు మీ యొక్క భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మా యువతకు హామీ ఇస్తున్నా. సిద్ధమా మీరు? నమ్మకమేనా మీ దగ్గర? గ్యారంటీ ఇస్తారా మీరు? రైతును రాజు చేస్తాం, 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం, పంటలకు గిట్టుబాటు ధరలు వస్తాయి. డబల్ ఇంజన్ సర్కారు పనిచేసినప్పుడు, రెండు ఎన్నికల మేనిఫెస్టోలు కలిసి పనిచేసినప్పుడు ప్రజల జీవితాలు మెరుగవుతాయి. అది కూడా చేస్తామని హామీ ఇస్తున్నా. బీసీల కోసం ఉత్తరాంధ్ర అంటే గుర్తొచ్చేది బీసీలు. ఉత్తర